బుధవారం నంద్యాల పట్టణంలోని రామ్నాథ్ సెంటర్లో అనుకోని విపత్తులు సంభవించినప్పుడు ఎదుర్కొనేందుకు మరియు ప్రజల్లో అవగాహన తీసుకొచ్చేందుకు సంబంధిత శాఖలు మాక్ డ్రిల్స్ నిర్వహణ కార్యక్రమం సంబంధిత అధికారులకు కన్నులకు కట్టినట్లుగా చూపించారు. మాక్ డ్రిల్ ద్వారా అత్యవసర పరిస్థితులను అనుకరించే సాంకేతిక శిక్షణ కార్యక్రమాన్ని ఈ తరహా మాక్ డ్రిల్స్ విపత్తులు లేదా అత్యవసర సంఘటనల సమయంలో సన్నద్ధతను పెంచడానికి ఉపకరిస్తుందన్నారు. భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, వరదలు, ఉగ్రవాద దాడులు వంటి సంఘటనలు అనుకరిస్తూ ప్రజలు, సంస్థలు, అధికారులు ఎలా స్పందించాలో అవగాహన కల్పించడం ప్రధాన లక్ష్యమన్నారు. మాక్ డ్రిల్ నిర్వహణ వల్ల ప్రజల భద్రత, సన్నద్ధతను గమనీయంగా మెరుగుపడుతుందని అన్నారు. విపత్తు సమయంలో తీసుకోవాల్సిన చర్యల గురించి అవగాహన కల్పించి తద్వారా ప్రజలు గందరగోళానికి గురి కాకుండా త్వరగా స్పందించగలరన్నారు. మాక్ డ్రిల్ సమయంలో సురక్షిత ప్రాంతాలకు చేరడం, తలను కాపాడుకోవడం వంటి టెక్నిక్స్ ను నేర్చుకోమన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల ఏఎస్పీ మంద జావలి ఆల్ఫోన్స్, డిఆర్ఓ రామునాయక్, నంద్యాల ఆర్టీఓ విశ్వనాథ్, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్లు, పట్టణ తహసీల్దార్లు, సాయుధ బలగాలు తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఈ రోజు సివిల్ డిఫెన్స్ మాక్ డ్రిల్ అనేది కండక్ట్ చేయడం అవుతుంది. సో దీని మేజర్ ఇంటెన్షన్ ఏంటంటే, ఆ, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు పబ్లిక్ ఎలా రియాక్ట్ అవ్వాలి అని చెప్పి ఆ, అందరికీ ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి కండక్ట్ చేస్తున్నాము. సో ఈ ఈవెంట్ లో మేము ఆల్ డిపార్ట్మెంట్స్ ని కోఆర్డినేట్ చేసి ఆ, అందరూ ఆ, వాళ్ళ రెస్పెక్టివ్ రోల్స్ ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే, అది మేము ఇక్కడ సిమ్యులేట్ చేసి చూపిస్తాము. సో మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము ఫోర్స్ ని మొబిలైజ్ చేయడం అయింది. సో మీరందరూ కూడా ఇప్పుడు చూడొచ్చు, ఆ ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎట్లా మా నుంచి రెస్పాన్స్ ఉంటుంది అండ్ ఆల్ డిపార్ట్మెంట్స్ తో కోఆర్డినేషన్ ఎట్లా ఉంటుంది అని చెప్పి మేము ఇప్పుడు మీకు చూపిస్తాము. సో అందరూ అబ్జర్వ్ చేసి ఆ ఆ, చూడొచ్చు అని కోరుకుంటున్నాం. Thank you.
War మాక్ డ్రిల్ అనేది మనకు నంద్యాలలో ఇక్కడ శ్రీనివాస సెంటర్లో చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ వార్ మాక్ డ్రిల్ ఎలాంటి ఎమర్జెన్సీ పరిస్థితులు వచ్చినప్పుడు పౌరులందరూ కూడా ఎలా కోఆపరేట్ చేయాలా, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు గాయపడిన వాళ్ళని ఎలా షిఫ్ట్ చేస్తారు అనేటువంటి అంశాలపైన ఇక్కడ మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మాక్ డ్రిల్ కి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మాక్ డ్రిల్ ని స్టార్ట్ చేస్తాము. ఒక్కొక్క అంశాన్ని కూడా ఆ డిపార్ట్మెంట్ వారు వివరిస్తారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో, వార్ సిచ్యువేషన్ లో మన ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి, ఇన్ కేస్ మనం సపోర్టివ్ గా ఇంకా ఎవరైనా గాయపడిన వాళ్ళని కూడా ఎలా రక్షించాలి అనే స్పృహని ఎలాగా అందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశం చేత ఈ మాక్ డ్రిల్ అనేది దేశవ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మాక్ డ్రిల్ చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.